అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజ్యాంగంలో ఉన్న ఒక పవర్ఫుల్ ప్రామిస్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మన ఆరోగ్యం మన ప్రాథమిక హక్కు. సరే, మరి దీని గురించి వివరంగా తెలుసుకుందామా? రాజ్యాంగంలో ఉన్న ఈ యొక్క లైన్ ప్రతి పౌరుడికి, అంటే ప్రతి రామయ్యకు ఇచ్చిన ఒక గట్టి హామీ అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే మన ఆరోగ్యాన్ని కాపాడాల్సిన పూర్తి బాధ్యత ప్రభుత్వం మీదే ఉంది. ఇది ఊరికే చెప్పిన మాట కాదు, ఒక చట్టబద్ధమైన డ్యూటీ. సరే, ఇప్పుడు మనం అసలు ఆర్టికల్ ఫార్టీ సెవెన్ అంటే ఏంటి, ఈ ప్రామిస్ వెనకాలున్న అసలు మీనింగ్ ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ హక్కు మనకి ఎలాంటి రక్షణ ఇస్తుందో కూడా తెలుసుకుందాం.
చూసారుగా ఎంత క్లియర్గా ఉందో? ప్రజల పోషకాహారం, వాళ్ల లైఫ్ స్టైల్, ఇంకా ఓవరాల్ పబ్లిక్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడం అనేది గవర్నమెంట్ డ్యూటీ. అంటే రేషన్ షాప్లో ఇచ్చే సరుకుల క్వాలిటీ దగ్గర్నుంచి హాస్పిటల్స్ మేనేజ్మెంట్ వరకు అన్నీ వాళ్ల బాధ్యతే. ఇది వాళ్ల ఇష్టం కాదు, ఖచ్చితంగా చేయాల్సిన పని.
ఈ ఒక్క విషయం గుర్తుంచుకుంటే చాలు, మన ఆరోగ్యం ప్రభుత్వ బాధ్యత. ఆర్టికల్ ఫార్టీ సెవెన్ మొత్తం సారాంశం ఇదే.
అయితే రాజ్యాంగం ఇచ్చిన ఈ హామీని ప్రభుత్వం ఎలా నెరవేర్చాలి? దానికోసం నాలుగు మెయిన్ పనులు వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. ఆ నాలుగేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ నాలుగు పాయింట్స్ ఆర్టికల్ ఫార్టీ సెవెన్కి నాలుగు పిల్లర్స్ లాంటివి. మంచి ఫుడ్, మంచి నీళ్లు, మత్తు పదార్థాల కంట్రోల్, ఇంకా మంచి హెల్త్ పాలసీలు. ఇప్పుడు ఒక్కోదాని గురించి కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం.
First duty, nutrition and public health. అంటే స్కూలు పిల్లలకిచ్చే మధ్యాహ్న భోజనం సరిగ్గా ఉండేలా చూడటం దగ్గర్నుంచి ఊర్లలోని హెల్త్ సెంటర్లలో డాక్టర్లున్నారా లేదా అని చూసుకోవటం వరకు అన్నీ ప్రభుత్వ బాధ్యతే.
ఇక రెండోది సేఫ్ డ్రింకింగ్ వాటర్. ఊర్లలో మురికి నీటి సమస్య రాకుండా చూడటం, వాటర్ ట్యాంకులను క్లీన్గా ఉంచటం, ఫిల్టర్లు పెట్టించటం, ఇవన్నీ కూడా వాళ్లే చూసుకోవాలి. ఇది మన హక్కు.
ఆర్టికల్ ఫార్టీ సెవెన్ ప్రామిస్ పాతదైనా దాన్ని అమలు చేయడానికి ఉన్న చట్టాలు మాత్రం సరిపోలేదు. వాటికొక పెద్ద అప్డేట్ అవసరమైంది. ఇక్కడే కథలో ఒక ఇంట్రెస్టింగ్ టర్న్ వస్తుంది. అసలు ఈ మార్పు ఎందుకు అవసరమైంది? పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ బదులుగా కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ఎందుకు తీసుకురావాల్సొచ్చింది? పాత సమస్యలకు ఈ కొత్త సొల్యూషన్ ఎందుకంత అవసరమో ఇప్పుడు చూద్దాం.
ఈ టేబుల్ చూస్తే మనకే క్లియర్గా అర్థమవుతుంది. ఫుడ్ కల్తీ, వాటర్ పొల్యూషన్, నకిలీ మందులు ఇలాంటి క్రైమ్స్కి కొత్త బిఎన్ఎస్ చట్టంలో శిక్షలు పెంచారు. అంతేకాదు, డెఫినిషన్స్ కూడా మార్చారు. అంటే ఇప్పుడు ఇది ప్రజారోగ్యానికి మరింత స్ట్రాంగ్ ప్రొటెక్షన్ ఇస్తుందన్నమాట.
ఈ మార్పు వెనుక చాలా స్ట్రాంగ్ రీజన్స్ ఉన్నాయి. పద్దెనిమిది వందల అరవైలో పెట్టిన చట్టాలు ఇప్పటి ప్రాబ్లమ్స్కి సెట్ అవ్వలేదు. కల్తీసారా వల్ల చనిపోతున్నారు, ఆన్లైన్లో నకిలీ మందులు ఈజీగా దొరుకుతున్నాయి, ఫ్యాక్టరీల వల్ల నీళ్లు పాడైపోతున్నాయి. వీటన్నింటినీ ఎదుర్కోవాలంటే ఇంతకంటే స్ట్రిక్ట్ చట్టాలు తప్పనిసరి అయ్యాయి. ఓకే, ఈ చట్టాల సంగతి పక్కన పెడితే రియల్ లైఫ్లో ఎలాంటి ఉల్లంఘనలు జరుగుతాయి, ఒకవేళ జరిగితే వాటికి ఎలాంటి శిక్షలు పడతాయో చూద్దామా?
ఇవన్నీ మనం రోజూ మన చుట్టూ చూసే సమస్యలే. ఊరికి మంచినీళ్లు రాకపోయినా, రేషన్ సరుకులు పాడైపోయినా, డ్రైనేజీలు పొంగి రోగాలొస్తున్నా ఇవన్నీ కూడా ఆర్టికల్ ఫార్టీ సెవెన్ని ఉల్లంఘించినట్టే. చట్టం ప్రకారం ఇవన్నీ నేరాలు.
ఈ చార్ట్ చూస్తేనే అర్థమవుతోంది కొత్త శిక్షలు ఎంత సీరియస్గా ఉన్నాయో. బిఎన్ఎస్ చట్టం ప్రజల ఆరోగ్యంతో ఆడుకునేవాళ్ల విషయంలో చాలా కఠినంగా ఉంది. ఎందుకంటే ఈ నేరాలు ఒకరిని కాదు, మొత్తం సొసైటీనే ఎఫెక్ట్ చేస్తాయి. ఫుడ్ కల్తీ చేస్తే ఏడేళ్లు, హానికరమైన ఫుడ్ అమ్మితే పదేళ్లు, ఇక డ్రగ్స్ అమ్మితే ఏకంగా జీవిత ఖైదు వరకు శిక్షలు పడొచ్చు. ఇప్పుడు మనం ఫైనల్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ సెక్షన్కొచ్చేసాం. ఈ చట్టాల గురించిన నాలెడ్జే మన చేతిలో ఉన్న ఆయుధం. మన హక్కుల కోసం ఈ ఆయుధాన్ని ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ ఐదు స్టెప్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడైనా తప్పు జరుగుతుంటే దాన్ని ఫోటోలు తీసి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయొచ్చు, కలెక్టర్కు కంప్లైంట్ ఇవ్వొచ్చు, అవసరమైతే ఏకంగా హైకోర్టు వరకు వెళ్ళొచ్చు. భయపడాల్సిన అవసరం లేదు. మన హక్కులను మనమే కాపాడుకోవడానికి చట్టమిచ్చిన దారి ఇది.
ఇక్కడే అసలు ట్విస్టుంది. హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి కదా. ఒకవేళ ఆ తప్పు చేసేది స్వయంగా ఒక పౌరుడే అయితే, రామయ్యే తప్పు చేస్తే పరిస్థితేంటి? చట్టం అందరికీ ఒకటే.
చూడండి, ప్రజల ఆరోగ్యానికి హాని కలిగిస్తే వాళ్లు పౌరులైనా సరే శిక్షలు చాలా తీవ్రంగా ఉంటాయి. సేఫ్ కాని ఫుడ్ అమ్మితే ఏడేళ్ల వరకు జైలు, హానికరమైన ఫుడ్ అమ్మితే పది ఏళ్ల వరకు జైలు, ఇక డ్రగ్స్ సరఫరా చేస్తే జీవిత ఖైదు కూడా పడొచ్చు. వీటితో పాటు లక్షల్లో ఫైన్లు కూడా ఉంటాయి. ఈ విషయంలో చట్టం ఎవ్వర్నీ వదిలిపెట్టదు.
ఫైనల్గా ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకుందాం. మత్తు పదార్థాలు, కలుషిత నీరు, చెడు భోజనం ఇవన్నీ మన దేశంలో నేరాలు. మన ఆరోగ్యాన్ని కాపాడటం ప్రభుత్వ విధి అయితే, మన చుట్టూ ఉన్నవాళ్ల ఆరోగ్యాన్ని కాపాడటం మనందరి బాధ్యత.